అయోధ్యలో శ్రీరామ ప్రతిష్టను పురస్కరించుకొని గూడూరులోని సాయి సత్సంగ నిలయంలో రామనామ సంకీర్తన మరియు శ్రీ విజయదుర్గ పీఠాధిపతులు గారి దివ్య ఆశీస్సులతో ఉప పీఠాధిపతులు సునీల్ అంగరంగ వైభవంగా రామనామ మంత్రం నిత్యం ప్రతి ఒక్కరూ పలకాలి అంటూ యావత్ భక్తులకు ఆయన సూచించారు.
దాదాపుగా 1526వ సంవత్సరం తర్వాత నుంచి 496 సంవత్సరాల హిందువుల యొక్క కళ సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారి యొక్క జన్మదినంలో జన్మ క్షేత్రమైనటువంటి అయోధ్యలో రామ మందిర నిర్మాణం, ఇందుకోసం కృషి చేపట్టినటువంటి అనేక మంది మహాత్ములు, అనేక మంది పోరాట యోధుల మధ్య గౌరవ ప్రధానమంత్రి గారు నేడు వారు మరియు అనేక మంది పెద్దలు, అనేక మంది పెద్దల యొక్క విశేషమైనటువంటి పండితులందరి ఆధ్వర్యంలో రామచంద్రుల వారు అందరి హృదయాలలో గూడు కట్టుకున్నటువంటి మహానుభావుడు ఇవాళ స్వక్షేత్రమైనటువంటి అయోధ్యలో ప్రతిష్టాపన మహోత్సవం ఇవాళ మధ్యాహ్నం సరిగ్గా 12:20కి ప్రారంభం కాబోతోంది. దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన యొక్క క్షేత్రంలో అత్యంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని విశేషవంతంగా విజయవంతంగా ముగిస్తూ రాముల వారు సర్వవ్యాపి అనేటటువంటి ఒక నిదర్శనానికి ప్రతీకగా అన్ని ప్రాంతాలలో దేవాలయాలలో హిందువులు కావచ్చు, ఇతర ఏ మతాలు కావచ్చు, ఏ వర్గాలు కావచ్చు, ఎవరికి సంబంధం లేక ఆ మత వర్గాలతో సంబంధం లేకుండా అందరూ కూడబలుచుకొని రామనామ స్మరణ. ఎందుకంటే కలియుగంలో కలో నామస్మరణ అన్నారు. నామం జపించినంత మాత్రం చేత నేను వచ్చి నేను కూర్చుంటానని భగవంతుడు చెప్పిన కారణం చేత ఇవాళ రామనామ వైభవాన్ని అద్భుతంగా ప్రతి ప్రాంతంలో కూడా విశేష రీతిలో స్మరణ చేసుకుంటూ ఆ స్మరణలో భాగంగా సరిగ్గా 12:20 ఈ భూమి మీద రాముల వారు తిరిగి మళ్ళీ తన పునరుద్ఘాటన తీసుకొస్తున్నారు. ఈ సందర్భంలో ఇక్కడ కూడా గూడూరులో కూడా మన ప్రాంతంలో చక్కగా రాముల వారి విశేషమైనటువంటి మూర్తికి అత్యంత అద్భుతంగా అలంకరణ పూర్తి చేసుకుని ఇక్కడ ఉండేటటువంటి మన మాతృమూర్తులు పెద్దలందరి ఆధ్వర్యంలో ఇవాళ రోజు రామనామ సంకీర్తనని ఇవాళ సరిగ్గా అభిజిత్ లగ్న కాలంలో 12:20 ముహూర్తం వరకు కూడా యథాతథంగా నిర్వర్తించడం జరుగుతుంది. ఆ తదనంతరం విశేషంగా బాణసంచా కాల్పులతో చక్కగా ఈ పండగ వేడుకనంతా కూడా మనం చక్కగా విశేషంగా జరుపుకోవడం జరుగుతుంది. మర్యాద పురుషోత్తముడు రామచంద్రుల వారు ధర్మం కోసం నిలబడ్డటువంటి మహానుభావుడు. ఆయన తల్లిదండ్రుల్ని ఎలా ప్రేమించాలో, ఎలా సేవించాలో, ఏ విధంగా వారిని అనుసరించాలో, ఏక ధర్మపత్ని వ్రతుడై చక్కగా పాతివ్రత్య ధర్మాన్ని ఎలా పాటించాలో, ఈ ధర్మం కోసం నిలబడడం కోసం స్నేహితులకు ఒక మాట ఇచ్చినప్పుడు ఆడి తప్పకుండా ఎలా నిలబెట్టుకోవాలో, ప్రతి విషయాన్ని ఒక మాట చెప్పిన తర్వాత ఆ మాటని తూచా తప్పకుండా ఎలా పాటించాలో ఒక మానవ ధర్మంతో అలంకరణ గావించి మన అందరికీ కూడా చక్కగా మార్గదర్శి అయినటువంటి మర్యాద పురుషోత్తముడిని ఇవాళ మనమంతా కూడా ఆరాధించుకునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా హృదయపూర్వకంగా పూర్తిగా దాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి స్టూడియో ఎన్ తరపు నుంచి నేను అందరినీ కూడా హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను.